మా చెల్లి ఒక అన్నగా రెండు చేతులు జోడించి చెప్తున్నా, సైతాను గాడికి, సైతాను మనుషులకి అవకాశం ఇవ్వద్దు. ఒక్క అవకాశం ఇస్తే చాలు, నీ జీవితాన్ని పిప్పి చేసి పడేస్తారు. తమ్ముడు వింటున్నావా? ఒక్క అవకాశం సైతానికి ఇచ్చావంటే చాలు. ఒక్కసారి డ్రగ్స్ తీసుకున్నావంటే చాలు. ఒకసారి ఒక మత్తుకు సమయం చోటు ఇచ్చావంటే చాలు, నాశనం చేసి పడేస్తాడు. నీ జీవితంలో నిరీక్షణ లేకుండా చేసేస్తాడు. ఒకసారి అబ్నేరు విషయంలో దావీదు ఎందుకు వదిలిపెట్టాడో తెలియదు. వదిలిపెట్టేసరికి దాన్ని అవకాశంగా తీసుకున్నాడండి యోవాబు. తీసుకుని ఏం చేస్తున్నాడు? ఆఖరికి తెగించేశాడు. ఎంతగా తెగించాడో తెలుసా? దావీదు కొడుకునే చంపేంతగా తెగించాడు. దావీదు ఏం చేయలేకపోయాడండి. అప్పటికి ఎంతో కొంత వృద్ధాప్యానికి వచ్చేస్తున్నాడు. ఆ సమయంలో దావీదు తన కుమారుడైన సొలొమోనుకు పరిపాలన అప్పగించే సమయం వచ్చినప్పుడు వయసు డెబ్భై సంవత్సరాలు. సొలొమోను పిలిచి, నాయనా నీతో ఒక మాట చెప్పాలిరా. ఏంటి నాన్న? యోవాబు నా పక్కనే ఉన్నాడురా, నా పక్కనే ఉండేవాడురా, కానీ ఎన్నిసార్లు పక్కలో బల్లెం గుచ్చాడు, ఎందుకో ఏమీ చేయలేకపోయానురా, కానీ నువ్వు నాలా సఫర్ కావడానికి వీల్లేదురా. నాన్న నన్నేం చేయమంటావు? యోవాబును చంపేశాయి. యోవాబు బ్రతికుంటే నేను ఎలా ప్రశాంతత లేకుండా పరిపాలన చేశానో అలాగే నువ్వు కూడా ప్రశాంతత లేకుండా పరిపాలన చేయాల్సి వస్తుంది. యోవాబు పైకి కనిపించేంత మంచివాడు కానే కాదు.